ఊరేగింపు.
కింద కూర్చోని దొంగ.
పాపుల హృదయాల మేలు కొలిపే చాటింపు. రక్షకుడా, ఓ రక్షకుడా.
మలుపు మలుపు మలుపురా మలుపురా.
నీ ప్రేమను నీడవు, నిన్ను అంతం చేయలేదు తండ్రి ఏ మృత్యువు. నింగి నేల కదిల్చిన నిలిచేవాడివి నీవు.
పక్కగా పక్కగా.
ఓ రక్షకుడా.
నా కోసం దుఃఖించకండి. మీకోసం, మీ పిల్లల కోసం విచారించండి.
కొరడాలు చెల్లుమంటే కురిసె రక్తధారలు, పుడమి పైన ఇంకిపోని త్యాగపు సెలయేరులు.
మలుపు మలుపు బండి మలుపురా.
ఎన్ని యుగాలైనా అవి చెరగని చల్లని నీడలు, నక్షత్రపు అక్షరాలు నిలిచే నీ చరిత్ర ప్రార్థనగా పాడుతాయి నిత్యం చిరుగాలులు. రక్షకుడా, రక్షకుడా. కనులకు వెలుగిచ్చి ప్రాణాలెన్నో నిలిపి ఆదరించిన తండ్రి నీకాయి బాధలు. ఎందరినో కాపాడిన నిన్ను కన్నీళ్లతో. చేరదీసి పతితులను దాచి బలి అయిపోతున్నావా? నడవలేని అసహాయుల నడిపించి నెత్తుటి ముద్దైపోయావా?
చెమటను అద్దినప్పుడు ముద్రపడిన నీ రూపం రాబోయే తరాలను కాపాడే దీపం.
అచ్చాడు ఇచ్చాడు అన్న. అచ్చాడు ఇచ్చాడు వాడు.
రక్షకుడా.
పైకి చూడు నాన్న, పైకి చూడు. ఏడు నాన్న, కింద కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. అక్కడ సైడ్ జరుగు, కిందకి జరుగు, కింద కూర్చో. పైకి చూడు సంజు, మనీ కెమెరా వైపు చూడు. ఫోటో తీసినా నాన్న? ఫోటో తీసినా నాన్న? వీడియో వీడియో కంటిన్యూ ఆపకు.
ఆశ్చర్యంగా ఉంది కుటుంబం. అంత బలాఢ్యుడుగా కనిపిస్తున్న ఆ పల్లె మనిషి 10 అడుగులు వేసేసరికే కూలిపోయాడు. కొరడా దెబ్బలతో, రక్తధారలతో శరీరం శిథిలమైపోతున్న యేసు ఆ సిలువను ఎలా మోస్తున్నాడో అర్థం కావటం లేదు.
నాన్న, సిలువ దింపు జరసేపు నాన్న.
లోకులందరి పాపభారాన్నే మోస్తున్న ఆ దైవ కుమారుడికి ఈ శిలువ పొయ్యి ముక్క ఒక లెక్క. ఆత్మబలంతో ఈ భూమండలాన్నే మోయగల సమర్థుడాయన. ఇక వాడంటావా? శరీర బలమే తప్ప మనోబలం లేని ఆ కురేనియా సీమోను శిలువ భుజంపై పడగానే మృత్యుభయం ఆవరించి కుప్పగా కూలిపోయాడు.
అసలు రోమన్ సైనికులు యేసుకు బదులుగా అతడితో సిలువ మోయించాలని ఎందుకు అనుకున్నారు?
భూమి నుండి కనుమరుగైపోవాలని, ప్రేమ ఒకటే మానవులకు ఊపిరిగా నిలవాలని, అణువణువున కరుణారుణ కాంతులు నింపాలని, మనుషులు చేసిన పాప భారం మోస్తున్నావా? నిన్ను చూసి కల్వరి రాళ్ల గుండె కదిలే, నిన్ను చూసి కల్వరి రాళ్ల గుండె కదిలే, నీ త్యాగం ముందు ఆ నింగి మోకరిల్లే, నీ త్యాగం ముందు ఆ నింగి మోకరిల్లే.
ఇది తాగు, నొప్పి తెలియకుండా ఉంటుంది. అర్థమైందా యోసేపు ఆ మత్తు పానీయం ఎందుకు వద్దన్నాడు? చెప్పండి. ఎంతటి బాధనైనా భరించే ఓర్పు మనుషులకు నేర్పాలంటే మన శరీరం మొద్దుబారకూడదు.
అందరు వచ్చేటట్టు చూడు.
వీళ్ళకి తాము చేస్తున్నదేమిటో తమకే తెలియదు. వీళ్ళని క్షమించు తండ్రి.
నన్ను గుర్తుంచుకుంటావా?
తప్పక. నేడే నువ్వు కూడా నాతో పాటు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. అమ్మా, ఇక నుంచి ఆ యోహానే నీ కుమారుడు. యోహాన్, ఆమె నీ తల్లి. ఇంతవరకు ఓర్చుకోగలిగిన ఈ మహాయాతన ఇప్పుడు ఎందుకు ఇలా పరీక్షిస్తున్నది? నన్ను ఎందుకు విడిచిపెట్టావు తండ్రి? ఎందుకు ఇలా పట్టపగలే చీకటి చేశా? ఓ, అర్థమైంది తండ్రి. నీ వెలుగు నా మీద ప్రసరిస్తున్నప్పుడు మృత్యువు నా దగ్గరకు రాలేదు కాబట్టి ఆ ప్రాణ కవచాన్ని ఉపసంహరించావా? త్వరగా విముక్తుని చేయటం కోసం ఈ చీకటి కల్పించావా తండ్రి? దాహం, దాహం. అంతా సమాప్తం.
మనీ, చేయి లేపురా. ఆ చేయి లేపు. కిందికి ఉంచా.
పిల్లలందరూ రండి, వెనకకి వచ్చి నిలబడండి. నాన్న, వీడియో తీయి. పిల్లలు రండి.
తండ్రి,
పిల్లలు రండి.
నా ఆత్మను నీకు అర్పించుకుంటున్నాను. ఏలీ, ఏలీ,
తప్పకుండా ఈ యేసు దైవకుమారుడు.
ఏ.
యేసు చనిపోయినట్టున్నాడు.
ఎందుకైనా మంచిది, ఓ పోటు పొడిచి చూస్తానుండు.
అందరూ ఒకసారి ఇక్కడ చూడండి అంకుల్.
పోయినట్టున్నాడే, పద.
అంకుల్, ఇటు చూడండి.
మందిరాన్ని దేవుని కుమారునికి అర్పించగలిగారు. ఇంతవరకు ఎవరూ భూస్థాపితం కాని ఈ స్థలంలో ఆ ప్రభువును సమాధి చేసే అవకాశం ఇచ్చినందుకు.